Welcome to Agmarks. భారతదేశంలో పండించే పండ్ల తోటల్లో ప్రధానమైనది మామిడి. మామిడి పండు మన దేశంలో కేవలం ఒక పండు మాత్రమే కాదు, మామిడితో పచ్చడి, ఆవకాయ, జ్యూస్, జామ్, స్క్వాష్ వంటి ఎన్నో ఉత్పత్తులు తయారవుతాయి. ఈ పండ్లకు దేశవాళీ మార్కెట్తో పాటు అంతర్జాతీయంగా కూడా గొప్ప డిమాండ్ ఉంటుంది. కానీ ఈ పంటలో నిజమైన విజయం సాధించాలంటే కోత తర్వాత చేపట్టే చర్యలు చాలా కీలకమైనవి. సరైన సమయంలో కోత, సురక్షితంగా మాగవేసే పద్ధతులు మరియు నిషేధితమైన కార్బైడ్ పదార్థాలను ఉపయోగించకుండా పండ్లను సహజ రీతిలో మాగేయటం, ఇవన్నీ రైతుకు మంచి ధర వచ్చేలా చేస్తాయి. కాబట్టి మామిడి పండ్లను సరైన శాస్త్రీయ విధానాలతో మాగవేసే ప్రక్రియ, అలాగే పాటించాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సాధారణంగా రైతులు మామిడికాయ తెంపటం అనే ప్రక్రియ ఏప్రిల్ నుంచి జూన్ వరకు కొనసాగుతుంది. మే, జూన్ నెలల్లో చాలా రకాలు కోతకు వస్తాయి. జూలై నాటికి కోత దాదాపుగా పూర్తవుతుంది. రాయలసీమ ప్రాంతంలో చాలా రకాలు మే నుంచి జూలై వరకు కోతకు వస్తాయి. కాయ పక్వతకు వచ్చినప్పుడే కోతను చేపట్టాలి. పండ్ల కోసం బాగా ముదిరిన కాయలను మాత్రమే కోయాలి. అలాగైతే అవి సక్రమంగా పండి మంచి నాణ్యతను కలిగి ఉంటాయి. ఒకసారి చెట్టు నుంచి కాయను కోసిన తర్వాత చెట్టు పైన పొందే కాయ నాణ్యతను తిరిగి తీసుకొని రాలేం. కాయ పరిపక్వ దశకు చేరకముందే సిద్ధంగా ఉందని అనుకోవచ్చు. బంగినపల్లిలో పంచదార టీఎఫ్ఎస్లో తొమ్మిది శాతం దశలలో ఎనిమిది పాయింట్ ఐదు శాతం వరకు పెరిగినప్పుడు తెంపితే పండు నాణ్యత దెబ్బతినదు. కాయలో వచ్చే కొన్ని మార్పులను బట్టి అది పూర్తిగా ముదిరింది లేనిది తెలుసుకోవచ్చు. కొన్ని మామిడి రకాల్లో పండు పసుపు రంగుకు మారటం, మరికొన్ని రకాల్లో పక్వత తెలియజేస్తూ బూడిదలాంటి పొర ఏర్పడుతుంది. కాయ తొడిమకు దగ్గరగా రంగు మార్పు, కాయ తుంచితే కాయ నుంచి వచ్చే జీడి సాంద్రత తగ్గటం కాయ కోతకు సూచనలు. కాయలు కోసేటప్పుడు అవి కింద పడి దెబ్బ తగలకుండా కొక్కెంలా కట్టిన వెదురు కర్రతో కోయాలి. మామిడిలో పరిపక్వ దశను బట్టి మూడు రకాలుగా గుర్తించారు. మొదటి పరిపక్వ దశలో కాయ నిండు ఆకారం చెట్టుపై పొంది లేదా ఆకుపచ్చ రంగు కలిగి ఉంటుంది. తెల్లని మచ్చలు అంతగా స్పష్టంగా కనిపించవు. అలాగే బూడిద పొడి కూడా అంత స్పష్టంగా కనిపించదు. ఈ దశలో కాయలు తొంభై ఐదు నుండి వంద రోజుల్లో ఏడు నుండి తొమ్మిది శాతం పంచదార కలిగి ఉంటాయి. వీటి నిల్వ వ్యవధి ఇరవై నుండి ఇరవై ఐదు రోజులు. ఈ దశలో కాయలు సముద్రం ద్వారా ఇతర దేశాలకు ఎగుమతి చేయవచ్చు. ఇందుకు రీఫర్ కంటైనర్లు ఉపయోగించాలి. రెండో పరిపక్వ దశలో లేత ఆకుపచ్చ కంటే మరికొంత తెలుపు రంగు కలిగి తెల్లని మచ్చలు స్పష్టంగా ఏర్పడతాయి. కాయపైన బూడిద పొడి అద్దినట్లు కనిపిస్తుంది. ఈ దశ కాయలు వంద నుండి నూట ఐదు రోజుల్లో తొమ్మిది నుండి పది శాతం పంచదార కలిగి ఉంటాయి. వీటి నిల్వ వ్యవధి పదిహేడు నుండి ఇరవై రోజులు. ఈ దశలో అతి తక్కువ సమయంలో బంగినపల్లి, తోతాపురి లాంటి రకాలను విమానాల ద్వారా విదేశాలకు ఎగుమతి చేయవచ్చు. మూడో పరిపక్వ దశలో కాయ పూర్తిగా పక్వం పొంది పదకొండు నుండి పన్నెండు శాతం పంచదార కలిగి ఉంటాయి. ఈ కాయలు నూట ఎనిమిది నుండి నూట పది రోజుల్లో కోయవచ్చు. వీటి నిల్వ వ్యవధి పది నుండి పన్నెండు రోజులు మాత్రమే. కోసిన ఒకటి రెండు రోజుల్లో పండుగా మారుతుంది. కొన్ని సందర్భాల్లో చెట్టుపై పండుగా మారిపోతుంది. ఈ దశలో కాయలను ఇతర రాష్ట్రాలకు ఎగుమతి ఉపయోగించవచ్చు. పూర్తిగా పక్వానికి వచ్చిన కాయలను స్థానిక మార్కెట్లో అమ్ముకోవాలి. సాధారణంగా రైతులు మామిడి కోతను కర్ర చివర కొక్కేం లేదా చిక్కం కట్టి కోయటం అలవాటు. ఇందుకు బదులుగా దాహేలి పరికరాన్ని ఉపయోగించాలి. దీనికి నైలాన్ వల ఉండి పైన పళ్ళు గల ఇనుప చక్రం ఉంటుంది. ఇది ఉపయోగించి కాయలను దెబ్బ తగలకుండా ఐదు నుండి ఏడు సెంటీమీటర్ల తొడిమతో కోస్తే కాయ నాణ్యత దెబ్బతినకుండా సాఫీ బోన్ లేకుండా ఉంటుంది. కాయ కోతను నిర్ణయించడానికి పండ్లను పంపే మార్కెట్ల దూరాన్ని దృష్టిలో ఉంచుకొని కాయలను కోసుకుంటే మంచిది. కాయలను మాగవేయటంలో మానవుని ఆరోగ్య పరిరక్షణ లక్ష్యంగా మామిడికాయలను శాస్త్రీయ పద్ధతిలోనే మాగవేయాలి. కానీ మార్కెట్లో తొంభై శాతం పైగా మామిడికాయలను కాల్షియం కార్బైడ్ అనే విషపూరిత రసాయనం ద్వారా మాగవేస్తున్నారు. సరైన పరిపక్వ దశకు చేరని మామిడికాయలను ఘనపదార్థంగా ఉన్న కాల్షియం కార్బైడ్ను కాగితం పొట్లాలలో కట్టి మామిడికాయల మధ్య ఉంచుతారు. ఇది ఎసిటిలీన్ అనే విషపూరితమైన వాయువును విడుదల చేసి పక్వదశకు చేరని మామిడికాయలపైన పండిన రంగులో పసుపు పచ్చగా, కాయ లోపల కాండం తెల్లగా తయారవుతుంది. దీని ద్వారా పండించిన మామిడికాయలను వినియోగించిన వారి ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. దీని ద్వారా క్యాన్సర్, జీర్ణకోశ వ్యాధులు, నీటి అల్సర్ వ్యాధులకు గురవుతారు. శాస్త్రీయ పద్ధతిలో మాగవేత పద్ధతి ఎలానో చూస్తే కేంద్ర ప్రభుత్వంలోని భారత ఆహార భద్రతా ప్రాధికార సంస్థ నియమ నిబంధనల ప్రకారం మనిషి ఆరోగ్య పరిరక్షణే లక్ష్యంగా మామిడి పండ్లను రిపేనింగ్ ఛాంబర్లో ఇథలిన్ ఉపయోగించి పండించాలి. ఇక రిపేనింగ్ ఛాంబర్లో విధిగా వాడాల్సినవి ఏవి, అవి ఎలా ఉపయోగపడతాయో చూద్దాం. రిపేనింగ్ ఛాంబర్ అనేది ఫలాలను ఆరోగ్యకరంగా, సమానంగా మరియు సురక్షితంగా పరిపక్వం చేయడానికి ఉపయోగించే ప్రత్యేక గది. ఇది పూర్తిగా ఇన్సులేషన్ చేసిన గదిగా ఉండాలి. గాలి లోపలికి రాకుండా బయటికి పోకుండా నిరోధించేందుకు ఉపయోగపడుతుంది. దీనివల్ల లోపల ఉష్ణోగ్రత స్థిరంగా ఉండి పండ్ల పరిపక్వత సమానంగా జరుగుతుంది. ఛాంబర్లో ఉష్ణోగ్రత నియంత్రణ పరికరాలు ఉండటం ద్వారా పద్దెనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి ఇరవై నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రతను నిలుపుతారు. ఇది మామిడి పండ్లకు అనువైన పరిసరాలను కల్పిస్తుంది. అధిక ఉష్ణోగ్రత వల్ల పండ్లు వేగంగా మారుతాయి, కానీ నాణ్యత తక్కువ అవుతుంది. తక్కువ ఉష్ణోగ్రతలో నెమ్మదిగా మాగుతాయి. తేమ నియంత్రణ పరికరాలు అనేవి తొంభై శాతం నుండి తొంభై ఐదు తేమ స్థాయిని ఉండేలా చేస్తాయి. తేమ తక్కువగా ఉంటే పండ్లు పొడిగా మారిపోతాయి. అదే తేమ ఎక్కువైతే నాచు పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని ఉపయోగిస్తారు. అలాగే గాలి వ్యాప్తి పరికరాలు ఛాంబర్లోని గాలిని సమానంగా వీచేలా చేస్తాయి. ఇది ఉష్ణోగ్రత, తేమ మరియు ఇథలిన్ వాయువు అన్ని పండ్లకు సమానంగా చేరేలా చేస్తుంది. తద్వారా అన్ని పండ్లు సమానంగా మాగుతాయి. ఇథలిన్ వాయువు విడుదల పరికరాలు రిపైనింగ్ ప్రక్రియలో కీలకంగా పనిచేస్తాయి. ఇథలిన్ ఒక సహజ హార్మోన్ కాగా ఇది పండ్లను సహజంగా పరిపక్వం అయ్యేలా చేస్తుంది. రిపైనింగ్ ఛాంబర్లో హండ్రెడ్ పీపీఎం సాంద్రతలో వాయు రూపంలో పదిహేను నుంచి పద్దెనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత, తొంభై నుండి తొంభై ఐదు శాతం తేమను నియంత్రించి ఇరవై నాలుగు నుండి నలభై ఎనిమిది గంటలు సరైన పక్వ దశలో మామిడికాయలను ఉంచాలి. మామిడికాయలను గాలి చొరబడే ప్లాస్టిక్ పెట్టెలో ఒకదానిపై ఒకటి పేర్చి రిపైనింగ్ ఛాంబర్ గోడలకు తగలకుండా నాలుగు నుండి ఆరు అంగుళాల దూరంలో ఉంచాలి. మామిడికాయల ప్లాస్టిక్ పెట్టెలను రిపైనింగ్ ఛాంబర్లో డెబ్బై ఐదు శాతం వైశాల్యంలో మాత్రమే పేర్చి ఇరవై ఐదు శాతం ఖాళీ ఉంచడం ద్వారా గాలి ఛాంబర్లో పూర్తిగా ప్రసరించి కాయలన్నీ ఒకేలా పండుతాయి. చివరిగా మానిటరింగ్ బోర్డు ఛాంబర్లోని ఉష్ణోగ్రత, తేమ శాతం, ఇథిలిన్ మరియు సిఓ టూ స్థాయిలను చూపుతుంది. దీనివల్ల ఆపరేటర్కు సులభంగా పర్యవేక్షణ సాధ్యమవుతుంది. అవసరమైన మార్పులను తక్షణమే చేయవచ్చు. ఈ విధంగా అన్ని పరికరాలు సమన్వయంతో పనిచేసి పండ్లను సమానంగా నాణ్యతతో కూడిన రిపైనింగ్కు సహాయపడతాయి. ఇలా మామిడి పండ్లను శాస్త్రీయంగా మరియు ప్రామాణిక విధానాలను అనుసరిస్తూ మాగవేస్తే పండ్ల నాణ్యత, నిల్వ సామర్థ్యం మరియు మార్కెట్ విలువ కూడా పెరుగుతుంది. రైతులు మరియు వ్యాపారులు ఈ విధానాలను పాటించడం ద్వారా మంచి లాభాలను పొందవచ్చు.